తల్లిపాల ప్రాముఖ్యత. తల్లిపాలు శిశువుకి అత్యంత శ్రేష్టమైనవి. తల్లిపాల వలన బిడ్డకే కాకుండా తల్లికి కూడా చాలా ప్రయోజనాలున్నాయి. అవేంటో తెలుసుకుందాం. తల్లిపాల వలన స్త్రీలకి కలిగే ప్రయోజనాలు: ప్రసవం తరువాత త్వరగా కోలుకోగలగడం, బిడ్డ తల్లిపాలు తాగేటప్పుడు కలిగే ప్రతిక్రియ వలన ఉత్పత్తి అయ్యే ఆక్సిటోసిన్ హార్మోన్ వల్ల బాగా పెద్దదిగా మారిన గర్భసంచి తిరిగి సాధారణ ఆకృతిని సంతరించుకుంటుంది. తల్లిపాలను శిశువుకు ఇవ్వడం ద్వారా తల్లి బరువు పెరగకుండా ఉండవచ్చు. దీనివలన ఎముకలు ఆరోగ్యంగా ఉంటాయి. మెనోపాజ్ తర్వాత సహజంగా జరిగే ఎముకలు పెలుసుబారటం నివారించబడుతుంది. మొదటి ఆరు నెలలు కనీసం రోజుకు ఎనిమిది సార్లు తల్లిపాలు ఇవ్వడం వలన వెంటనే గర్భం రాకుండా నిరోధించడానికి దోహదపడుతుంది. కొన్ని రకాల క్యాన్సర్స్ని నివారించేందుకు కూడా తల్లిపాలు సహాయపడతాయి. ఉదాహరణకు ఒవేరియన్ క్యాన్సర్, బ్రెస్ట్ క్యాన్సర్ వంటివి. వీటన్నింటికీ మించి తల్లిపాలను ఇవ్వడం ద్వారా తల్లికి బిడ్డకి మధ్య చక్కటి అనుబంధం ఏర్పడుతుంది. తల్లిపాల వలన శిశువుకు కలిగే ప్రయోజనాలు: తల్లిపాల వలన శిశువుని పలు రకాల అంటురోగాల నుండి కాపాడుకోవచ్చును. తల్లిపాలను తాగిన శిశువులు ఆరోగ్యంగా ఉండటంతో పాటు చిన్నా చితక ఆరోగ్య సమస్యల బారిన పడకుండా చక్కటి రోగనిరోధక శక్తిని కలిగి ఉంటారు. శిశువు ఎదిగే కొద్దీ మంచి వ్యక్తిత్వంతో పాటు చక్కటి ఆరోగ్యాన్ని ఇవ్వగల శక్తి తల్లిపాలకు ఉంది. తల్లిపాలు ఇవ్వడం వలన ఇరవై శాతం నవజాత శిశువుల మరణాలను అరికట్టవచ్చు. ఆరు నెలల పాటు కేవలం తల్లిపాలు మాత్రమే ఇవ్వడం వలన ముప్పై శాతం మరణాలను తగ్గించగలుగుతాము. పిల్లల్లో భావప్రేరితమైన మరియు మనోసంబంధమైన ఎదుగుదలకు కూడా తల్లిపాలు బలమైన పునాది వేస్తాయి. ఎలాంటి కల్తీ లేనివి తల్లిపాలు, అత్యంత చౌక అయినవి మరియు సౌకర్యవంతమైనవి కూడా. కాబట్టి ప్రతి తల్లి తన బిడ్డకు తప్పనిసరిగా తల్లిపాలను ఇవ్వవలసిందిగా కోరుకుందాం.